నమస్తే. కేజ్రీవాల్ చాలా మంచి ముఖ్యమంత్రిని తన వారసురాలిగా ఎన్నుకున్నాడు. నూతన ముఖ్యమంత్రి అతిషి మర్లేనా తల్లిదండ్రులు తృప్తివాహి, విజయ్ సింగ్ ఇద్దరూ కూడా చక్కటి అర్బన్ నక్సల్స్. ఎంత గొప్ప ఉదారవాద విశాల హృదయం కలవారు అంటే, టెర్రరిస్ట్ అఫ్జల్ గురుకి సుప్రీంకోర్టు మరణశిక్ష విధిస్తే రాష్ట్రపతిని క్షమాభిక్ష కోరుతూ అతడు రాసిన ఉత్తరం మీద సంతకాలు చేసి మద్దతిచ్చారు. అంతేకాదు, ఆందోళనల్లో కూడా పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధం అప్పుడు చనిపోయిన సైనికుల కోసం సైనికుల నిధి వసూలు చేస్తే ఈ అతిషి తల్లి చావడానికే జీతం తీసుకునే వాళ్లకు మనం డబ్బులు ఎందుకు సాయం చేయాలి అంటూ అడిగింది. పాక్ సైనికులు కూడా చావడం లేదా అంటూ ఎదురు ప్రశ్నించింది. కాశ్మీర్ తీవ్రవాది గిలానీతో చక్కటి సత్సంబంధాలున్నాయి ఈ ఇద్దరికి. గిలానీని పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నప్పుడు పోలీసులు వీళ్ళని కూడా విచారించారు. నేపాల్లో కమ్యూనిస్టు పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలకు భారతదేశ మద్దతు ఉంది అని, ముఖ్యంగా ఆ యోగి ఆదిత్యనాథ్ హస్తం ఉంది అంటూ మీడియాలో వ్యాసాలు రాసింది ఈ తృప్తి వాహి అనే ఆమె. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని సామెత కదా. కాబట్టి కూతురు అతిషి మర్లేనాకి కూడా వారి ఆలోచన విధానమే వచ్చింది. ఆ మధ్య ఈ అతిషి హార్వర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన ఏదో ప్రోగ్రాంలో మాట్లాడుతూ, భారత్ పేరుకే ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థ, కానీ నిజానికి మా ఆర్థిక పరిస్థితి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాల కంటే దారుణంగా ఉంది అంటూ స్వదేశం గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు. అంతేకాదు, పని వచ్చిన మంచి రాజకీయ నాయకులను ఎన్నుకునే బదులు గూండాలను ఎన్నుకున్నా తప్పులేదు అంటూ 2019లో ఒక మీటింగ్లో ప్రజలకు ఉచిత సలహా ఇచ్చారు. విశ్లేషకులు చాడా శాస్త్రి గారి కథనం ఇది. చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.